భగవద్జాంబవ స్తుతి. సర్వలోక సంపదాలేఖ్య సముల్లేఖనభిత్తయే సచిదానంద రూపాయ శ్రీ భగవజ్జాంబవాయనే నమః. సర్వలోకములందు సుసంపన్నమైన చిత్తరువును చిత్రించుటకు ఆధారమైన వాడా, సత్తు చిత్తు ఆనందరూపుడైన జాంబవదేవునికి నమస్కారము. బ్రహ్మైతి వ్యపదేశస్య విషయం యం ప్రచక్షతే వేదాంతినో జగన్మూలం తం నమామి పరం జాంబవం. బ్రహ్మాను శబ్దమునకు వేదాంతులు ఎవరిని విషయముగా తెలుసుకునుచున్నారో అటువంటి జగత్తునకు మూలమైన జాంబవంతునికి నమస్కారము. యద్భాసా భాసతే విశ్వం యత్సుఖేనానుమోదతే సమస్తస్మై గుణాతీత విభవాయ పరమాత్మనే. ఈ విశ్వమంతా ఎవని ప్రకాశము చేత ప్రకాశించుచున్నాడో, ఎవని ఆనందము చేత సుఖించుచున్నాడో అటువంటి గుణాతీతమైన వైభవము కలిగిన ఆ పరమాత్మకు నమస్కారము. సచిదానంద రూపాయ సత్ సద్దిక్తి హేతవే నమ భగవజ్జాంబవాయ సఘనాయ స్వయంభువే. సదసద్రూపమైన ప్రపంచోత్పత్తికి కారణుడు, గణములతో కూడుకున్నవాడు, స్వయంభువుడు, సత్తు చిత్తు ఆనంద స్వరూపుడైన ఆది జాంబవునికి నమస్కారము. జై జాంబవ, జై జై జాంబవ.